కలెక్షన్ అండి. కడీ జార్జెట్ సారీస్ మళ్ళీ వచ్చేసాయి. సో సూపర్గా ఉంటున్నాయి అసలు, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ లిమిటెడ్ స్టాక్ అండి, 100% లిమిటెడ్ స్టాక్. మొత్తం క్యాటలాగ్ ఐటమ్ అండ్ మంచి కలర్స్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వైలెట్, నెక్స్ట్ కలర్ వచ్చేసి green, green colour, bottle green, next colour blue, khadi georgette sari blue. Overall అదే డిజైన్ వస్తుందండి, సారీ మొత్తం అదే డిజైన్ రన్ అవుతుంది కంప్లీట్గా. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి సారీ, చాలా చాలా గ్రాండ్ వస్తుంది. Next colour wine, wine colour. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. చాలా హెవీ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, సూపర్గా ఉంది డిజైన్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. మంచి కలర్ కదా, ఫుల్ ఫెయిర్గా కనిపిస్తారు, ఫెయిర్గా ఉన్నారు ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు. మరో కలర్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. సో కడీ జార్జెట్స్ బయట చాలా కాస్ట్ ఉంటున్నాయి, 2000 ఎబో, 3000 ఎబో ఉంటున్నాయి. Next peacock blue and Anand blue, sorry Anand blue చాలా డల్గా పడుతుంది, బయట చాలా బాగుంది. ఆనంద్ బ్లూ పీకాక్ షేడ్లో ఉంటుంది కదా, చాలా డల్గా పడుతుంది.
Anu 672.
Next colour చాలా డేస్ అయింది అనుకుంటా కట్టుకొని ఈ కలర్ సారీ. సో లేని వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి, మంచి కలర్ అసలు. నెక్స్ట్ కలర్ మంచి కలర్ కాంబినేషన్, కలర్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. కడీ జార్జెట్ సారీ అసలు మిస్ అవ్వద్దు, సింగిల్ పీసెస్ ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఇంకా ఈ కలర్ కోసం అందరూ ఒకటే ఈ కలర్ అడుగుతారు అనుకుంటా, ఇంత బాగుంది ఈ కలర్ అయితే.
Number
green,
546.
Bottle green, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ చాలా డల్గా పడుతుంది, బట్ బయట కలర్ చాలా బాగుంది. గ్రీన్, గ్రీన్లోనే డిఫరెంట్ వేరే షేడ్ అనమాట. సో అందరికీ favourite colour pink, dark pink అండి, మంచి మెజెంటా పింక్ వచ్చింది.